ఇది చాలా ముఖ్యమైనటువంటి వీడియో అండ్ ముఖ్యమైనటువంటి విషయం కూడా నేను చెప్పాలి, క్రిస్పీగానే చెప్పాలి. దీనికి ముందు ఒక చిన్న మాట ఒకటి చెప్పాలి. సీఎం ఎక్కడి నుంచి పరిపాలన చేస్తే అదే రాజధాని అని చెప్పేసి ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది పదే పదే ప్రస్తావిస్తూ త్వరలో విశాఖ నుంచే మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలవుతుంది, సో అదే రాజధాని అన్నారు. మొన్న గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్కి సంబంధించి సన్నాహక సదస్సు ఢిల్లీలో జరుగుతూ ఉంటే విశాఖ పెట్టుబడులకు అనుకూలం, ఎస్ పెట్టుబడులకు అనుకూలం, నో డౌట్. త్వరలో నేను అక్కడికి ఇల్లు మార్చుకోబోతున్నాను, ఇంకా అదే AP రాజధాని, మీరు కూడా రండి అన్నారు. ఆ రోజు కానీ అంతకుముందు కానీ ఒకటే చెప్పా, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ఏదైతే ఉందో అందులో షెడ్యూల్ 5, 6 ప్రకారమే వర్క్ అంతా ప్రాపర్ వేలో నడిచింది. ఈ నిపుణుల కమిటీ ఏదైతే సిఫార్సు చేసిందో అవి రాష్ట్రానికి పంపారు. రాష్ట్రం అవన్నీ చెక్ చేసుకుని amaravati rajadhani చెప్పేసి కేంద్రానికి పంపారు. ఆ తర్వాత నోటిఫై చేశారు. అమరావతికి వచ్చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. కేంద్రం నుంచి నిధులు వచ్చాయి. అమరావతి నడుస్తూ ఉంది వర్క్ అంతా. రాజధాని అంటే అమరావతి అని మాట్లాడుకున్నాం. బట్ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు? ఎందుకు ఒకే రాజధాని ఉండాలి, మూడు రాజధానులు ఎందుకు ఉండదని చెప్పి సౌత్ ఆఫ్రికా చెప్పారు. ప్రపంచంలో సౌత్ ఆఫ్రికా తప్ప ఇంక ఏ దేశంలో మూడు రాజధానులు లేవు. మరలా అది రాష్ట్రం కాదు, దేశం. సరే అక్కడ పరిస్థితులే అలా ఉన్నాయి. బట్ వాళ్ళు కూడా మూడు రాజధానులకి సాటిస్ఫైగా లేరు. అక్కడ కూడా రాజకీయ అనిశ్చితే ఏది మూడు రాజధానులకు సంబంధించి. పాయింట్కి వద్దాం. ఈ మూడు రాజధానుల విషయంలో చెప్పింది ఏంటి? కర్నూలు వచ్చేసి న్యాయ రాజధాని, అమరావతి వచ్చేసి శాసన రాజధాని అన్నట్టు ఏదో, ఇక వైజాగ్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నట్టు. అసలు జనాలు ఆశ్చర్యపోయారు. అసలు మూడు ఒకచోట ఉంటేనే పరిపాలన సక్రమంగా సాగిద్ది, ఏంటండి ఇదండి అంటే లేదు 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 లేదు, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్, లేదంటే రేపు రాయలసీమ అంటారు, రేపు ఉత్తరాంధ్ర అంటారు, సెపరేట్ రాష్ట్రం అంటారు, ఏదేదో చెప్పుకుంటూ వచ్చారు. అవి కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని ఎన్నో సందర్భాలు చెప్పుకుంటూ వచ్చా. ఇదిగో ఈరోజు పార్లమెంటు సాక్షిగా మన ఎంపీ vijayasai reddy గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులలో A1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే A2గా vijayasai reddy గారు ఉన్నారు. ఇదే విషయాన్ని చాలా సందర్భాల్లో మెన్షన్ చేస్తూ ఉంటారు. బట్ నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్పానంటే, నాకు ఇప్పటికీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ ప్లేస్లో కనిపించేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, నాకు ఆయన తర్వాత కనిపించేది vijayasai reddy గారే. అంత పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి ఆయన ఈరోజు పార్లమెంట్ సాక్షిగా అడుగున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదండి అని చెప్పేసి. దీనికి రాజ్యసభలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ లిఖితపూర్వకంగా రిప్లై ఇచ్చున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతే. విభజన చట్టంలోని సెక్షన్ 5, 6 ప్రకారం మేము దానికి సంబంధించిన నిపుణుల కమిటీ వేయటం జరిగింది. వారు సిఫార్సులు కొన్ని చేస్తున్నారు, అది రాష్ట్ర ప్రభుత్వం డిస్కస్ చేసాం. ఫైనల్గా అమరావతిని డిక్లేర్ చేసాము అండ్ నోటిఫై కూడా చేసేసాం. పనులు కూడా సాగుతూ ఉన్నాయి. ఇంకొత్తగా ఇందులో మేము చెప్పేది ఏంటి అండ్ మీరు అడిగేది ఏంటంటే, మరలా vijayasai reddy గారు అడుగున్నారు, లేదు లేదండి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అన్నారు. మరలా అదేంటి అంటే ఇంక డైరెక్ట్గా అర్థమైపోయింది ఆయనకి. ఒకటే అన్నారు, మూడు రాజధానులకు సంబంధించి మీరు ఏదైతే అంటూ ఉన్నారో సబ్జెక్ట్ కృష్ణ అటు ఇటుగా ఉండొచ్చు, మ్యాటర్ అయితే ఇదే. మూడు రాజధానులకు సంబంధించి ఏదైతే మీరు అంటూ ఉన్నారో అసలు ఆ బిల్లే మా దాకా రాలా. అమరావతి నోటిఫై చేసిన తర్వాత సిఆర్డిఏ రావటం జరిగింది చట్టం. మీరు మూడు రాజధానులు అంటూ ఏదైతే బిల్లు అసలు మా దాకా రాలా. ఆఫ్ కోర్స్ అసలు ఆ బిల్లే వెనక్కి తీసేసుకున్నారు వీళ్ళు. ఆ సిఆర్డిఏ రద్దు అన్నారు, అది వెనక్కి తీసేసుకున్నారు. మరలా కొత్తగా ఇప్పుడేంటి, హైకోర్టు క్లియర్గా చెప్పింది 6 నెలల్లోపు మాకు డెవలప్ చేసి చూపించండి అని చెప్పేసి. అమరావతి లేకపోతే అక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ అక్కడ రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి సంబంధించేసి డెవలప్ చేసే వాళ్ళ ఫ్లాట్స్ అవన్నీ. వీళ్ళు ఏమన్నారు, మాకు అంత సమయం సరిపోదు అండ్ రాజధాని అంటే మీరు అమరావతి అని అంటున్నారేంటి, మేము వైజాగ్ రాయలసీమ కర్నూలు లైక్ ఇవ్వాలి అనుకున్నామని చెప్పేసి ఆ వేళ మొత్తం ఏదో ఇది చేస్తుంటే చివరికి హైకోర్టు చెప్పింది అమరావతి అని చెప్పేసి. ఇక వీళ్ళు ఏం చేసి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈ నెల ఫిబ్రవరి 23వ తారీఖున తీర్పు రాబోతోంది. I think 23, 27 తీర్పు రాబోతుంది. ఏమని, అమరావతి రాజధాని లేదంటే మూడు రాజధానులు అని చెప్పేసి. I'm sure ఒక జర్నలిస్ట్గా, ఒక భారతీయుడిగా, ఒక కామన్ మ్యాన్గా నేనైతే అమరావతి ఏకైక రాజధాని ఆంధ్రప్రదేశ్ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిస్తుందని అనుకుంటూ ఉన్నా. ఇక ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది, ఎక్కడ సీఎం ఉంటే అదే రాజధాని అసలు ఎలా అవుతుంది? ఒక రాజ్యాంగ ప్రకారం మనం ఒక రూల్స్, రెగ్యులేషన్స్, చట్టాలు లైక్ ఇవన్నీ పెట్టుకుంటూ ఉన్నాం కదా, దాని ప్రకారం లేకుండా ఎలా రాజధాని? ఆల్రెడీ మొన్న ఇదే సుప్రీంకోర్టులో ఈ న్యాయ రాజధాని అంటున్న మూమెంట్లో, హైకోర్టు కర్నూలుకి వెళ్ళిద్దన్న మూమెంట్లో క్లియర్గా చెప్పినారు, అమరావతిలోనే హైకోర్టు ఉండిద్ది అని చెప్పేసి ప్రభుత్వం సైడ్ నుంచే చెప్పి అన్నారు. ఇంకెంతకు మించి ఏం కావాలి? అయితే మన జ్యుడిషియల్ అకాడమీ కూడా వచ్చినట్టుంది, ప్రైవేట్ బిల్డింగ్లో ఓపెన్ చేసినట్టున్నారు. డివై చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తిగా సైతం వచ్చున్నారు. సో ఇప్పుడు మొన్న మన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా చూస్తూ ఉంటే రాజధాని విశాఖ ఓపెనింగ్ అంతే, అది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఎలా అనలే, రాజధాని విశాఖ అన్నాడు అంతే ఆయన. దీంతో కర్నూలు షాకు, ఇదే మరి న్యాయ రాజధాని సంగతి ఏమైంది ఏంటి అని. సో నేను చెప్తున్నా అయ్యా, ఇప్పటికైనా సరే దయచేసి మేలుకోండి. ఆ రాజధాని ఈ రాజధాని అక్కడ ఇక్కడ ఏ ఉండదయ్యా, ఒకటే రాజధాని, అది అమరావతి అయ్యా. రేపు రాబోయే తీర్పులు కూడా ఇదే. vijayasai reddy గారు ఈరోజు రాజ్యసభలో ఆ ప్రశ్న లేవని చాలా మంచి పని చేశారు. ఎందుకు, ప్రజలు కూడా క్లారిటీ వచ్చింది. గతంలో ఇదే వైసీపీలో పదే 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 ఏది కూడా వీళ్ళు సిస్టమ్ ఫాలో అవ్వలేదు, వాళ్ళకి నచ్చినట్టు చేస్తారు అద్దని ఇదని చెప్పేసి హడావుడి చేస్తారు టీడీపీ వాళ్ళ మీద. ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ఏమొచ్చిందండి, అన్నీ కూడా యాజ్ పర్ రూల్స్ ఫాలో అయ్యారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, amaravati rajadhani అన్నారు. మూడు రాజధాని మాకు తెలియనే తెలియదు అన్నారు. సో పార్లమెంట్లో కొత్తగా మరలా మూడు రాజధాని బిల్లు పెట్టే అవకాశమే లేదు, ఒకవేళ కన్సల్ట్ చేయరు నాకు తెలిసి. ఇక సుప్రీంకోర్టు రేపు ఇచ్చే తీర్పు మీద బేస్ అయి ఉంటుంది. ఐఎమ్ 100% షూర్ అండి, amaravati andhra pradesh రాజధాని, పార్లమెంట్ సాక్షిగా తేలింది, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. సుప్రీంకోర్టు రేపు అదే చెప్తుంది.